మీకు రైస్ బాగానే ఉంటుందా?
సార్ మొత్తం
సార్ మొత్తం బియ్యం బియ్యం వస్తుంది సార్, మెత్త ఉంటుంది.
ఒక్కొక్కసారి బియ్యం బియ్యం వస్తుంది, మెత్తగా ఉంటుంది సార్ ఒక్కొక్కసారి.
మళ్ళా పురుగులు వస్తాయి.
బియ్యంలో పురుగులు కూడా వస్తాయి. అంటే
మళ్ళా పురుగులు పోయి సార్లకు చెప్తే ఏం కాదు పట్ల చిన్నవే ఉంటాయి కదా సార్ అని అంటారు.
చిన్నగానే ఉంటాయి అంటారు.
చిన్న పురుగులు ఉంటాయి, తినండి ఏం కాదనేది సార్ వాళ్ళు చెప్తారు. కానీ ఈ పురుగులు వస్తున్నాయని చెప్పి అక్కడ నుంచి వస్తాయి పురుగులు.
అక్కడ నుంచి వస్తాయి.
దానిలో జాలి పట్టియారా?
పట్టియరు సార్.
ఉప్పు కారం అవి కూరగాయలు ఎట్లా ఉంటున్నాయి? సాంబార్ కానీ
సాంబార్లో ఒక్కొక్కసారి
సార్ ఇడ్లీ సాంబార్ ఇట్లా బాగుంటుంది సార్.
సార్ ఒక్కొక్కసారి సాంబార్లో అయితే సాంబార్ ఉంటుంది సార్.
సాంబార్ ఇడ్లీ సాంబార్
ఇడ్లీలో సాంబార్ కాక చట్నీ అయిపోయింది సార్.
ఇడ్లీలో సాంబార్ కాకుండా చట్నీ, సాంబార్ బాగా ఉంటలేదు.
సాంబార్లో ఒక్కొక్కసారి ఉప్పు ఉండదు.
అంటే సాంబార్ బాగుంటుంది, చట్నీ అయితే ఇప్పుడు బాగుంటుంది.
ఉప్పు ఉండదు సార్.
మళ్ళా బాగుంటుంది.
బాగానే చేస్తారు, రుచికరంగా ఉంటుంది అది. సాంబార్ కానీ కూరలు కానీ బాగానే తినడానికి వస్తాయా? అసలు బాగుండవు అవి. ఓకే, ఆయిల్ గీయిల్ వేసి బాగా చేస్తారా మంచిగా?
ఇడ్లీలు అయితే బాగానే ఉంటాయి సార్, కాకపోతే ఒక్కొక్కసారి ఇట్లా మెత్తగా పిండి పిండి ఉంటాయి అంతే ఇడ్లీలు.
మధ్యాహ్నం పూట పప్పు చేస్తారు కదా, పప్పు బాగానే ఉంటుందా?
పప్పు ఒక్కొక్కసారి బాగుండదు సార్.
బాగుండదు, నీళ్ళలాగా చారులాగానో లేకుంటే లేకుంటే
చిన్న గట్టిగా చేస్తారు లేదంటే
మొత్తం సప్ప ఉంటుంది సార్.
ముద్ద ఉంటుంది, చప్ప ఉంటుంది.
సప్ప ఉంటుంది.
ఓకే ఓకే. గుడ్లు అరటి పండ్లు అయితే పెట్టట్లేదు మీకు. రెండే గుడ్లు పెట్టిన, అరటి పండ్లు పెట్టిండు.
గుడ్లు అయితే రెండే రోజులు.
వాటర్ మిలాన్ 2 డేస్ ఇచ్చింది.
వాటర్ మిలాన్ ఈ టైంలో ఇస్తున్నారా మీకు? అంటే అవి లేనందుకు దొరకట్లేదని పెడుతుర్రా ఎట్లా? మీ మెనూ ప్రకారం భోజనం పెడుతుర్రా ఆ లిస్టులో ఉన్నట్టు?
దానిలో
లిస్ట్ లేదు.
లిస్టే లేదా?
మెనూ ఉందిరా. డైనింగ్ టేబుల్ ఉందా? Dining hall.
అన్నం మెత్తగా ఉంటుంది, బాగుంటలేదు. ఓ రోజేమో ఉడకని ఉడకని అన్నము, సగం ఉడుకుతుంది సగం ఉడకదు. ఉడికితేనే మెత్తగా అయిపోతుంది రైసు. సాంబార్ ఏం బాగాలేదు, ఓసారి పురుగులు వస్తున్నాయి.
చట్నీ పెట్టాలి ఇడ్లీలో.
ఓకే, చట్నీలు బాగుంటలేదా టిఫిన్లకు?
చట్నీ బాగుంటుంది కానీ చట్నీ.
సరే సరే, ఓకే ఓకే.